సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ శిఖరం, రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఇప్పుడు కథ వినండి. శిఖరం. పాపయారాధ్యుల వారు సంధ్య పూర్తి చేసుకుని తలెత్తి చూస్తే ఒడ్డునున్న సత్తయ్య ఆకాశం వైపు చూస్తూ కనిపించాడు. సత్తయ్య చెట్ల కొమ్మల మించి పైపైకి పైపైకి దృష్టి సారించటం చిత్రంగా ఉంది పాపయారాధ్యులకి. ఒడ్డుకొచ్చి, ఒరే సత్తయ్య, నడుస్తున్న నేల చూసుకోక నల్లటి ఆకాశం చూస్తున్నావేరా అని అడిగాడు. ఆ పలకరింపుకి సత్తయ్య సిగ్గుపడిపోయి మనసులో ఉన్న మాట చెప్పేశాడు. మా అయ్యా ఇళ్ళు మిద్దెలు కట్టి వెళ్ళిపోయాడయ్యా, నేను డాబాలు కట్టాను, మేడలు కట్టాను, చెట్టంత ఎత్తు ఇంకా ఎత్తయింది, తల విరుచుకు చూస్తే గాని కనిపించంది, ఏదైనా కట్టాలనుందయ్యా అన్నాడు. పాపయారాధ్యులు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. వెంకటాద్రి నాయుడు గారు సభ తీర్చి మంతనాలు జరుపుతున్నారు. దేవాలయ నిర్మాణం పూర్తయింది. గాలిగోపురం కట్టడానికి పనివాళ్ళని తంజావూరు నుంచి పిలిపిద్దామా, కటకం నుంచి రప్పిద్దామా అని. ఈ గెడ్డన పుట్టినవాడు గడుసైనవాడు సత్తయ్య ఉండగా పరదేశికి కబురంపటమెందుకు అన్నారు పాపయారాధ్యులు. క్షణాల మీద కబురెళ్ళింది సత్తయ్యకి. చేతులు కట్టుకునుంచున్న సత్తయ్యని నాయుడు అడిగాడు, గాలిగోపురం కట్టగలవా? తమ దయ అయితే 9 అంతస్తుల గోపురం. తమ చిత్తం. తాంబూలమిచ్చి తక్షణమే పని ప్రారంభించమన్నాడు నాయుడు. సత్తయ్య పొంగిపోయాడు. గుడికొచ్చి స్వామి ముందు సాగిలపడి, పిడికెడంత మనిషిని, బలహీనుణ్ణి, ఇంతటి కార్యం నిర్వహించగల శక్తి నువ్వివ్వవలసిందే, నువ్వు నడిపించవలసిందే తండ్రి అని వేడుకున్నాడు. ఇంటికొచ్చి భార్య శారదాంబకి చెప్పాడు. నేను పుట్టినందుకు ఫలితం దక్కేట్టుగా, ఈ గడ్డ రుణం తీర్చుకునేట్టుగా స్వామికి గోపురం కడుతున్నానే. ఆ రోజు నుంచి సత్తయ్య అన్నం సరిగ్గా తినలేదు, నిద్ర సమంగా పోలేదు. అహోరాత్రాలు గోపురం ఆలోచనలే. పునాది రాయి పడ్డప్పటి నుంచి దాదాపు అక్కడే కాపురం. రాయి రాయిని తాకేవాడు, బొమ్మ బొమ్మని నిమిరేవాడు. అంతస్తు పైన అంతస్తు పెరుగుతుంటే తృప్తిగా నవ్వుకునేవాడు.
సత్తయ్య చిక్కిపోతుంటే శారదాంబ దిగులు పడ్డది. అసలే సన్న మనిషి, ఎముకలు బయటపడుతున్నాయి, కళ్ళు జ్యోతుల్లా వెలుగుతున్నాయి. ఆరోగ్యం చూసుకోండి అంటే ఈ శరీరము కండలు పెరిగితే ఏముందే, మనసు కాగిపోతుంటే ఎంత సుఖంగా ఉంది అనేవాడు. సత్తయ్య నెత్తురు దారపోశాడు, కండలు కరిగించి ఇచ్చాడు, నరాలు విరిగేట్టు శ్రమపడ్డాడు. 7 అంతస్తులు, 8, 9 అంతస్తులు పూర్తయ్యాయి. ఎత్తైన గోపురం, నిటారు గోపురం, ఆకాశంలోకి చొచ్చుకుపోయిన గోపురం, చుక్కల్ని తాకే గోపురం తన చేతులతో కట్టాడు. తను ఊపిరి పోసి నిలిపాడు. మర్నాడే శిఖర ప్రతిష్ఠ. రాత్రి ఇంటికొచ్చి పడుకున్నాడే గాని సత్తయ్యకి నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి ఉన్నట్టుండి లేచిపోయాడు. వెన్నెట్లో 9 అంతస్తుల గోపురం హిమవత్ పర్వతంలా ఉంది. గబగబా ఒక అంతస్తు మేంచి మరో అంతస్తు పైకెక్కాడు. 9వ అంతస్తు పైకొచ్చి అక్కడ నిటారుగా నించున్నాడు. తన కిందనున్న ఊరును చూశాడు. ఇళ్ళన్నీ బొమ్మరిళ్ళులా ఉన్నాయి. అంతంత పెద్ద చెట్లు చిన్నవై మరీ చిన్నవై పూల మొక్కల్లా ఉన్నాయి. మంచాల మీద అరుగుల మీద నిద్రపోయే మనుషులు వేలడంతే ఉన్నారు. నాయుడు గారి కోట కాపలా వాళ్ళు అంతా అడుగు మేరలో ఉన్న అల్పజీవుల్లా ఉన్నారు. సత్తయ్య గుండె పెరిగింది, ఒళ్ళు పెరిగింది. తనెంత గొప్పవాడు, ఎంత ఎత్తున ఉన్నాడు. ఈ మనుషులు, ఈ ఊరు, ఈ లోకం ఎంత చిన్నవి. తన మేధస్సు ముందు, తన శక్తి ముందు వీళ్ళంతా ఎంత. సత్తయ్య గర్వంతో 9 అంతస్తుల గోపురం నుంచి పెద్దగా అరుద్దామనుకున్నాడు. చుట్టూ కలయ చూస్తూ వెనక్కి తిరిగాడు. వీపున ఎవరో చళ్ళున చరిచినట్లయింది. ఎదురుగా దేవాలయ శిఖరం, వెన్నెల్లో మెరుస్తున్న శిఖరం, 9 అంతస్తుల గాలిగోపురం కంటే ఎత్తైన శిఖరం. సత్తయ్యకి చెమటలు పోశాయి. అహంకారం అణిగిపోయింది. చిన్నవాడై, మరీ చిన్నవాడై నీరసంగా కిందకు దిగివచ్చాడు. మర్నాడు కోలాహలంగా శిఖర ప్రతిష్ఠ జరుగుతుంది. సన్నాయిలు మోగుతున్నాయి. వేలాది జనం అంతెత్తు గోపురాన్ని తల విరుచుకు చూస్తున్నారు. ఎంతెత్తు గోపురమో, ఎంత గొప్ప గోపురమో అని ఆశ్చర్యపోతున్నారు. సత్తయ్య కూడా మామూలు మనిషి అయిపోయి జనంలో ఒకడైపోయి ఎంతెత్తు గోపురమో అని తను అబ్బురపడ్డాడు. అది తాను కట్టిన గోపురం అనిపించలేదు. అందులోని ఓ ఇటుకురాయ, ఓ మట్టిబెడ్డ విలువ కూడా చేయడు అనుకుంటూ శిఖరాలకు మొక్కాడు. నాయుడు పెట్టిన కొత్త బట్టలు కట్టుకుని ఇంటికొచ్చి శారదాంబ వండిన పాయసం తింటున్నాడు సత్తయ్య. అందరూ భర్త గురించి చెప్పుకుంటుంటే ఎంతో ఆనందపడ్డ ఆ ఇల్లాలు, ఏమయ్యా, గోపురం అంతా నువ్వే కట్టావు కదా, నువ్వు కట్టినట్టుగా ఎక్కడో నీ చోట నీ పేరు చెక్కకపోయావా అంది. తింటున్న సత్తయ్య ఆగి, ఓసి పిచ్చిదానా, గోపురం ఉన్నంతకాలము నేనుంటాను కదా, నాకింక పేరెందుకే, అసలు నా పేరే గోపురమే, ఎవరు కట్టారన్న పేరంటావా, అంతకంటే ఎత్తైన దేవాలయ శిఖరం ఎవడు కట్టాడో వాడే అన్నాడు. శిఖరం -సత్యం శంకరమంచి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. నిజమే కదా, ఆలయ శిఖరం ముందు గోపురాలు చిన్నవిగానే ఉంటాయి, చిన్నవిగానే కనపడతాయి చూసే కళ్ళకు. శిఖరం శిఖరమే కదా, అది ఉన్నంతకాలము మనమందరం చల్లగా ఉంటాము. కార్తీక మాసం మొదటి రోజున ఈ సాయం సంధ్య వేళ ఈ కథ వినిపించటం నాకు చాలా సంతోషంగా ఉంది. కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలతో ప్రతిరోజు నేను వస్తూనే ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. ధన్యవాదాలు. నమస్తే.